హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అయితే మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం కామేపల్లి గ్రామానికి కృష్ణానది ఏటి పట్టినటువంటి శ్రీ వరద వేణుగోపాలస్వామి దేవస్థానం దగ్గర అయితే మనం ఉన్నాం. ఇది చాలా ఓల్డ్ టెంపుల్. చూడండి ఒకసారి, మనకి నేను ముఖద్వారంగా వచ్చాను. ఇది చూడండి, ఏదో ఒక రాజ్యానికి పెద్ద ముఖద్వారం ఎలా ఉంటుందో అలా ఉంది ఈ దేవస్థానానికి అయితే. చుట్టూ మొత్తం కూడా ప్రహరీ కూడా కట్టారు. మరి ఇలాంటి దేవస్థానం ఉందని చెప్పేసి కూడా ఎంతమందికి తెలుసు చెప్పండి. ఎందుకంటే ముంపు గ్రామాలు అంటే పులిచింతల బ్యాక్ వాటర్లో అయితే ఈ దేవస్థానం అయితే ఉంటుంది. ఇలాంటి దేవస్థానాలను చూడాలంటే కూడా చాలా మనకేంటంటే తెలియకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా ఎవరైతే అంటే నాలాంటి వాళ్ళు కొంతమంది, ఇప్పుడు నేను ఒక్కనే కాదు చాలామంది చేస్తున్నారు పాత దేవాలయాలు అయితే. మమ్మల్ని అందరూ కూడా మీరు ఆశీర్వదించాలి. ఎందుకంటే ఇలాంటి దేవాలయాలకు సంబంధించి కానీ పాత ఓల్డ్ టెంపుల్స్ కానీ ఎన్నో చేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే చరిత్ర అనేది ప్రజలకు తెలియాలి. ఇప్పుడు నాకు సంబంధించిన నా కుటుంబానికి కానీ నా బంధువులకు కానీ ఇక ప్రజలకు కానీ అనేది ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర తెలియాలి. చరిత్ర తెలియటం వల్ల ఏమైందంటే మన గొప్పతనం, మన భారతదేశం యొక్క గొప్పతనం, మన హిందూ మతం గొప్పతనం, మన సనాతన ధర్మం గొప్పతనం గురించి తెలుస్తుంది. మొత్తానికైతే మనమైతే మన ఇక్కడికి వచ్చేసాము. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు దేవస్థానం ఎలా ఉంది అంటే ఇక్కడ ఎవరూ లేరు, మనం ఒక్కలమే, చీకటి. ఇప్పుడు లోపల మరి ఏముందో కూడా తెలియదు. చాలా భయంకరమైన వాతావరణంలో అయితే మనం ఉన్నాం. ఇప్పుడు గాలి వేస్తుంది అయితే మొత్తానికి. లోపలికి వెళ్ళి అసలు స్వామివారు ఉన్నారా లేదా, ఇక్కడ నుంచి మనం తరలించారా లేదా అనేది కూడా మీకు మొత్తం నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం గుళ్ళోకి. ఇది దేవస్థానం అయితే ముందు ద్వారం గుండా, ఇది ఈ ముందు ఈ ముఖ ద్వారం గుండా మనం అయితే లోపలికి వెళ్తున్నాం. ఎంతో కళా సంపద, కళా నైపుణ్యం అంటారు. ఇలాంటి దేవాలయాలు చూడండి, చెక్కు చెదరకున్న దేవాలయాల్ని కొంతమంది నేనైతే దేవుడు ఉన్నాడని చెప్పేసి అయితే చాలా భక్తితో ప్రేమతో అయితే ఆప్యాయంగా అయితే నేనైతే చాలా వరకు స్వామివారిని దర్శించుకుందాం నేను వస్తే లోపల చూడండి గుప్త నిధులు దొంగి ఉంటారు మొత్తం కూడా. చాలా వరకు దేవాలయాన్ని ఎలా చేశారు చూడండి, మొత్తం పగలగొట్టి ఇష్టానుసారంగా. ఏముంటుంది దీంట్లో చూడండి ఎలా పగలగొట్టారు. ఇంత దారుణంగా దేవాలయాలు అయితే మరీ ఇంత దారుణాతి దారుణంగా అయితే పగలగొట్టారు, ఎక్కడా కూడా లేదు ఇంత దౌర్భాగ్యం సంబంధించి.
లోపలికి వెళ్ళని పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. గబ్బిలాలు ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భం ఇదైతే ఇక్కడ చూడండి, కొన్ని వందల వేల సంవత్సరాలు, నాకు తెలిసి అయితే వందల సంవత్సరాలు కూడా పనికిరాదు, వేల సంవత్సరాలు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి దేవస్థానాలు గతంలో వెంకటాద్రి నాయుడు గారి టైంలో అయితే వీటిని అభివృద్ధి చేసిన మాట అయితే వాస్తవం. మరి అలాంటి దేవాలయాలు ఈరోజు ఎలా తయారయ్యాయంటే గుప్త నిధులకు నిలయంగా మారిపోయాయి. చూడండి ఒకసారి శిలా సంపద చూడండి ఎలా ఉందో. ఇలాంటి దేవాలయాలకు సంబంధించి ఇలా పగలగొడితే ఒకసారి మనసు ఎంత బాధపడిద్దంటే అది చెప్పలేని పరిస్థితి. అయితే పురాతన దేవాలయాలను ఎవరైనా సరే కొంచెం వాటిని ఆధునీకరించడం కానీ, లేదా అంటే ఇక్కడ మన ఈ కొన్ని ప్రాంతాలలో ఈ ముచ్చింతల ముంపు గ్రామాలకు సంబంధించి బయటకు తరలించారు కాబట్టి మరి వాటిని అక్కడన్నా అభివృద్ధి చేయాలి, లేదా ఇక్కడున్న వాటిని తీసుకుని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగానే తీసుకెళ్ళాలి. కానీ దరిద్రం ఏంటంటే ఇక్కడ ఈ దేవాదాయ శాఖ చాలా వరకు ఏం చేసిందంటే ఇక్కడే శిలలను పగలగొట్టారు శుభ్రంగా. వాళ్ళకి చేతగాక, వాళ్ళు పట్టించుకోక ఇటు దేవాలయాలను ఇక్కడే సగం పగలగొట్టారు. కోళ్ళూరులో అయితే చాలా వరకు ఏంటంటే కోళ్ళూరులో అయితే ఇక శివాలయాలు పగలగొట్టారు, చాలా పగలగొట్టారు. చూడండి, ఇలాంటి దేవస్థానాలను ఈ మొత్తం కూడా తరలించి ఇదే దేవస్థానాన్ని మళ్ళీ కడితే ఎలా ఉంటుంది చెప్పండి. అప్పట్లో కొంతమంది అధికారులు మొత్తం కూడా వీటిని డిజైన్స్ తీసుకున్నారు, ఈ కొలతలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు, సేమ్ ఇదే గుడి కడతాం అక్కడ అని. కానీ ఒక్క గుడి కూడా తరలించలా, ఒక్క గుడి కూడా ఏర్పాటు చేయాల. ఎక్కడ బాల ఆలయాలు ఎక్కడైతే ఉన్నాయో బాల ఆలయాలు ఉంచారు తప్ప ఎక్కడా కూడా ఏమీ చేయలేదు. చివరికి ఏమైంది, ఈ గుప్త నిధులు వాళ్ళ వల్ల నష్టపోయి ఈరోజు నష్టాన్ని అలా కాదు ఇలా కాదు శుభ్రంగా తవ్వేసి ఇలాంటి కళా సంపదను, హిందూ దేవాలయం అడ్డగోలుగా ఇలాంటి గుప్త నిధుల వాళ్ళు శుభ్రంగా ఆగమాగం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఇలాంటి పురాతన దేవాలయాలను అభివృద్ధి అన్న చేయాలి, వీటిని తరలించి ఇంకొకసారి అన్న కట్టుకునే విధంగా అయితే కృషి చేస్తారని చెప్పేసి తెలియపరుస్తున్నాను. మీ కార్తీక నేనైతే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసి చూద్దాం, ఒకసారి చూద్దాం, ఎందుకంటే భయంగా ఉంది నాకైతే లోపలికి వెళ్ళాలంటే. ఇది గబ్బిలాలు ఉన్నాయి, మరి ఒకసారి దేవుని చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి గబ్బిలాలు ఎలా ఉన్నాయో. అదిగో స్వామివారు మీరు చూస్తున్నారు కదా, అది స్వామివారి విగ్రహం అయితే మొత్తానికి ఇక్కడ నుంచి మొత్తం తరలించినట్టున్నారు. గబ్బిలాలు అయితే ఏకదాటిగా ఉన్నాయి ఇక్కడ. మనమైతే ఏం చేయలేం. లోపలికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం కానీ చీకటిగా ఉంది మొత్తం, చాలా మనం లోపలికి వెళ్ళే పరిస్థితి అయితే లేదు. చాలా వరకు భయంకరంగా ఉంది వాతావరణం అయితే. లోపలికి వెళ్ళే ప్రయత్నం నేను చేయట్లేదు. ఇది స్వామివారికి సంబంధించి అయితే వరద వేణుగోపాల స్వామి దేవస్థానం ఇదైతే.